Praise the Lord. Today God promise. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖ.
కీర్తనల గ్రంథము 144వ కీర్తన 6-7 వచనాలు. మెరుపులు మెరిపించి వారిని చెదరగొట్టుము, నీ బాణములు వేసి వారిని ఓడగొట్టుము. ఆకాశము నుండి నీ చేయి చాపి నన్ను తప్పింపుము, మహాజలములో నుండి అన్యజనుల చేతిలో నుండి నన్ను విడిపింపుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క బిడ్డల పక్షముగా దేవుడు యుద్ధము జరిగించేటువంటి దేవుడు ఎల్లప్పుడూ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిలో ఉన్న దేవుడు యేసుక్రీస్తు వారు. తన బిడ్డల పక్షముగా ఆయన వాతావరణమును మార్చేటువంటి దేవుడు, మెరుపులు మెరిపించి సైతాన్ను ఓడగొట్టే దేవుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఆయన యందు భయభక్తులు కలిగి ప్రార్థనాపూర్వకముగా జీవిస్తూ ఉన్నట్లయితే ఆయన మీ తరపున మీ శత్రువులను ఓడగొట్టేటువంటి దేవుడు ఆయన. ఆయన బాణములు వేశారంటే ఇంకా ఎంత పెద్ద శత్రువైనా ఓడిపోవలసిందే. ఆయన పైనుండి ఆయన హస్తముతో మిమ్ములను రక్షించేటువంటి, తప్పించేటువంటి దేవుడు. ఈ లోకములో ఉన్న మనుష్యులు చేయిస్తారు, సహాయానికి కాదు ముంచడానికి, లేవనెత్తడానికి కాదు కింద తొయ్యడానికి. కానీ సర్వోన్నతమైనటువంటి దేవుని యొక్క హస్తము నిన్ను కాపాడుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఎటువంటి భయంకరమైన జలములు, మహాజలములైనా సరే, భయంకరమైన పరిస్థితి నీ జీవితంలో ఉన్నా సరే ఆయన కాపాడగలిగినటువంటి దేవుడు. నువ్వు భయపడక ధైర్యముగా నిమ్మళముగా ప్రభువును వెంబడించు, ఆయన నీ కార్యాలు చేస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే అన్యజనుల చేతిలో నుండి, అనగా దేవుని యొక్క ఆజ్ఞలు పాటించని వారందరూ కూడా అన్యజనులే.
పేర్లు మార్చుకున్నంత మాత్రాన కాదు, సర్టిఫికేట్లు మార్చుకున్నంత మాత్రాన కాదు, గుడికి అనగా మందిరానికి వచ్చినంత మాత్రాన కానే కాదు. కానీ ఎవరైతే దేవుని ఆజ్ఞలు పాటించరో వారందరూ కూడా అన్యులతో సమానము. ఆ అన్యుల చేతిలో నుండి నిన్ను విడిపించే దేవుడాయన. ఎవరైతే నిన్ను భయంకరమైనటువంటి పరిస్థితులకి నెట్టివేసి ఉన్నారో వారందరి చేతిలో నుండి, ఇంకా అన్యుల చేతిలో నుండి కూడా నిన్ను విడిపించి గొప్ప చేస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన యందు నమ్మిక విశ్వాసం ఉంచండి. ఆయన దక్షిణ హస్తబలము అనేక యుద్ధములను జరిగించింది, అనేక గొప్ప కార్యాలు చేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయులు మొదలుకొని అపొస్తలుల వరకు, ప్రజెంట్ ఈ రోజు వరకు గొప్ప కార్యాలు చేస్తూనే ఉన్న దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, తన బిడ్డల పక్షముగా శత్రువులతో యుద్ధము చేసేటువంటి దేవుడు ఆయనే. దర్శనముల ద్వారా, వాతావరణము ద్వారా, వర్షములు, తుఫాన్ల ద్వారా, సుడిగాలి ద్వారా అనేక రకములుగా ఆయన తన బిడ్డలకి విరోధులుగా, శత్రువులుగా ఎవరున్నారో వారందరినీ అణగగొట్టేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన యందు విశ్వాసం ఉంచి మీరు జాగ్రత్తగా ప్రార్థనాపూర్వకముగా ముందుకు కొనసాగండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డారా, ప్రతి పరిస్థితి నుంచి తప్పించేటువంటి దేవుడు ఆయన. మీ శత్రువులను అణగొట్టి మీకు విజయాన్ని ఇస్తాను అని ప్రభువారు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. అయ్యా, ఎవరైతే బిడ్డలకి విరోధముగా గుంపులు కూడుతూ ఉన్నారో, అయ్యా తండ్రి, అనేకులు కలుస్తూ ఉన్నారో వారందరినీ నాయన మీరు చెదరగొట్టమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. మెరుపులు మెరిపించి చెదరగొట్టే దేవుడు నీవే తండ్రి, నీకు వందనాలయ్యా. మీ బిడ్డలకి విరోధముగా, మీ పరిచర్యకు విరోధముగా ఎవరైతే కూడుకుంటూ ఉన్నారో వారందరినీ చెదరగొట్టండి అయ్యా. మీరే మీ బిడ్డలకు విజయాన్ని దయచేసి మీ కార్యంలో నెరవేర్చుకోమని అడుగుచూ ఉన్నాం నాయన. పరిశుద్ధుడా, మీ బిడ్డలకు మీ హస్తమును అందించి ఆశీర్వదించండి ప్రభువా. ఈ లోకంలో ఉన్న మనుషులు నాయన లేవనెత్తలేనటువంటి వారు, అయ్యా సహాయము చేయనటువంటి వారు అనేకులుగా ఉన్నారు ప్రభువా. మీరే మీ బిడ్డలకు సహాయము చేయండి అయ్యా. శత్రువుల, అయ్యా అన్యజనుల చేతుల నుండి మీ బిడ్డలను విడిపించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. దేవా, మీ బిడ్డల కుటుంబాలను కాపాడండి నాయన. మీ కుటుంబంలో ఏ వ్యక్తి కూడా నశించిపోకూడదు ప్రభువా. మీరే కుటుంబాన్ని నాయన తండ్రి రక్షించి ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.